వినుకొండ ఓల్డ్ టౌన్ ప్రజలను విపరీతంగా కరెంటు కోతలతో, కాలం చెల్లిన ట్రాన్స్ఫారంలతో, మరోవైపు లో వోల్టేజ్ సమస్యను వేధిస్తుందని, అయినా కూడా విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా ఉండడంపై వినుకొండ హనుమాన్ నగర్ 1వ లైన్లో కాలనీ వాసులతో జరిగిన సమావేశంలో సిపిఎం పార్టీ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఆదివారం లోపు స్పందించి వెంటనే విద్యుత్ కష్టాలు తీర్చాలని, లేకుంటే ఉద్యమం చేస్తామంటూ హెచ్చరించారు.
శాఖ అధికారులకి విజ్ఞప్తి, అయ్యా పేద ప్రజలంటే మీకేం చులకనగా కనిపిస్తున్నారా? అంటే పేద ప్రజలు ఉండే ఏరియాల్లో కరెంటు సమస్యలు పట్టించుకోరా? అంటే పేద ప్రజలు ఉండే కాడ కట్టే బిల్లులు కట్టే డబ్బులు కాదా? అటు ఉన్నత వర్గాలు కట్టే డాలర్లా, మేము కట్టే డబ్బులు కాదా? మేము ఒకటే విద్యుత్ శాఖ అధికారులకి డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, గత కొన్నేళ్లుగా హనుమాన్ నగర్లో లో వోల్టేజ్ ఉంది, ఇక్కడ ఫ్యాన్ వేస్తే తిరగట్లేదు, ఒకసారి స్పీడ్గా తిరుగుతుంది, ఒకసారి స్లో అవుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, మిక్సీలు కానీ, లేదా ఏసీలు కానీ ఉన్నప్పటికీ వాడుకోవాలంటే భయంతో వేయటం కూడా వేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇది ఏదన్నా పాడైపోతే దీన్ని మళ్ళీ వేల వేల రూపాయలు పెట్టి కొనుక్కోలేని స్థితిలో ఉంటారు కాబట్టి కొనుక్కోలేరు. 40 డిగ్రీల ఎండ, ఇంట్లో పోతే ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు, ఎప్పుడు వచ్చేదో తెలియదు. సరే వచ్చిన కరెంట్ అయినా సక్రంగా ఉంటుందా అంటే ఆ కరెంటు లో వోల్టేజ్, ఫ్యాను సక్రంగా తిరగదు, లైట్లు సక్రంగా ఎలగవు. ఇలాంటి దుష్ట పరిస్థితి ఏంది అని అడుగుతున్నాం మేము. మేము కట్టే డబ్బులు కాదా, ఎందుకు పట్టించుకోరు అని అడుగుతున్నాం. ఇక్కడ ఎవరో లైన్ మ్యాన్ ఉన్నాడంట. ఆ లైన్ మ్యాన్ వచ్చి ఇదేందా మా సమస్య అంటే ఎప్పుడో పెట్టిన ట్రాన్స్ఫారాలు మేమేం చేయలేం, ఎవరు చెప్తారు చెప్పుకో అన్నాడట. మేము ఒకటే విద్యుత్ శాఖ అధికారులు కానీ ఇంకొక అధికారులు కానీ ఉన్నా మేము ఒకటే మీకు విజ్ఞప్తి, మరి డిమాండ్ కూడా చెప్తున్నాం. అయ్యా, ప్రజల కోసం అధికారులు ఉంటారే తప్ప అధికారుల కోసం ప్రజలు ఉండరు. ఇగో చూడండి, ఒక్కొక్క కరెంటు బిల్లు మీద వాళ్ళు కాల్చుకుంది ఈ కరెంటు బిల్లు మీద 1700 రూపాయలు అయితే వాళ్ళు 2300 రూపాయలు కడుతున్నారు. అదనంగా 524 రూపాయలు కడుతున్నారు. ప్రతి ఒక్క బిల్లుల మీద అదనంగా 400, 500 కడుతున్నారు. ఈ బిల్లులందరూ 400, 500 ఎందుకు కడుతున్నారు? ఎవరి కోసం కడుతున్నారు? ఇక్కడ 100 ఇల్లుంటే ఒక లైన్ మ్యాన్కి జీతం ఇచ్చే పరిస్థితి, లేదా ఇంకొక అధికారికి జీతం ఇచ్చే పరిస్థితి. ఇలాంటి ప్రజల్ని చిన్న చూపు చూస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చూస్తూ ఊరుకోదు. ఇక చెప్పడం అనేది ఉండదు. ఓల్డ్ టౌన్లో ఏదైతే కరెంటు సమస్య ఉందో లో వోల్టేజ్ సమస్యని వెంటనే పరిష్కరించాలి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే అధికారులు ఉంటారో.